ఒకప్పుడు మా అన్నయ్య అయితే పౌరుషం పుంజులాగా ఎదురొచ్చిన వాళ్ళని చీల్చి చెండాడేవాడు. కానీ ఇప్పుడు తోకూడిపోయిన బల్లిలాగా, కళ్ళు లేని పిల్లిలాగా భయం భయంగా బతుకుతున్నాడు, భయం భయంగా తిరుగుతున్నాడు అని సుహాసిని అంటుంది. సిస్టరు, కళ్ళు పోయిన పిల్లని, తోకూడిపోయిన బల్లని నన్ను అవమానించకు అని లీలాకృష్ణ అంటాడు. ఇవి అవమానాలు కాదన్నయ్య, నిజమే కదా. ఒకప్పటి మా లీలాకృష్ణ అన్నయ్య అయితే గనక ఇల్లు పీకి పందిరేసి ఈ పెళ్ళి ఆపేవాడు. కానీ నువ్వు దగ్గరుండి ఆ సత్యవతి కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తున్నావు. నిన్ను మా అన్నయ్య అని చెప్పుకోవడం కన్నా తల బాదుకొని చావడం నయం అన్నయ్య అని చెప్పి సుహాసిని అంటుంది. సిస్టరు, నువ్వు ఇంత మాట అన్న తర్వాత నెత్తి మీద జుట్టున్నోడు ఎవరైనా పెళ్ళి ఆపకుండా ఉండరు. చూస్తుండు, ఏదో ఒకటి చేసి ఈ పెళ్ళి ఆపుతాను అని చెప్పి లీలాకృష్ణ అంటాడు. శభాష్ అన్నయ్య, ఈ మాట మీదే ఉండు, అప్పుడు మా లీలాకృష్ణ అన్నయ్య అని ఒప్పుకుంటాను అని చెప్పి సుహాసిని అంటుంది. చూపిస్తా సిస్టరు, చూపిస్తాను అని లీలాకృష్ణ పరిగెత్తుకుంటూ రాంబ్రహ్మం దగ్గరకు వెళ్తాడు. ఈ లీలాకృష్ణ ఏంటి వీరాతి వీరుల్లాగా వచ్చి నా పక్కన కూర్చున్నాడు అని రాంబ్రహ్మం అనుకుంటాడు. రాంబ్రహ్మం గారు, మీరు చెప్పిన మాట ప్రకారం నేను దగ్గరుండి ఈ పెళ్లి జరిపిస్తున్నాను. మరి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా, వాటిని మా వాళ్ళకి చూపిస్తారా అని లీలాకృష్ణ అంటూ ఉంటే, నేనేమి నీలాగా బుద్ధి లేని అడ్డగాడిదని కాదు మాట ఇచ్చి మాట పోగొట్టుకోవడానికి అని రాంబ్రహ్మం అంటాడు. గతంలో జరిగిన విషయాలన్నీ గుర్తుపెట్టుకొని మీరు పద్దాకలా ఇలా అనటం బాలేదండి. మీరు చెప్పిన విధంగా నేను పెళ్లి చేస్తున్నాను, మీరు సాక్ష్యాలు తీసుకొచ్చారా లేదా అని లీలాకృష్ణ అడుగుతూ ఉంటే వాటి గురించి నీకెందుకు అని రాంబ్రహ్మం అంటాడు. ఈ పెళ్లి జరిగిన తర్వాత మీరు ఆధారాలన్నీ మా వాళ్ళకు చూపిస్తే నా జీవితం నాశనం అయిపోవాలా, లేకపోతే మీ దగ్గర ఎటువంటి ఆధారాలు లేకపోయినా మీరు నన్ను బెదిరించి ఈ పెళ్లి చేస్తున్నందుకు పిచ్చోణ్ణి వెర్రోణ్ణి అయిపోవాలా అని లీలాకృష్ణ అంటాడు. చూడు, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి ఆధారాలు చూపిస్తాను అని చెప్పి రాంబ్రహ్మ తన బ్యాగ్లో ఉన్న తులసి లీలాకృష్ణ మ్యారేజ్ సర్టిఫికేట్ చూస్తాడు. తులసితో జరిగిన మ్యారేజ్ సర్టిఫికేట్ ఇది నీకెట్లా దొరికింది అని చెప్పి లీలాకృష్ణ అడుగుతూ ఉంటాడు. అవన్నీ నీకు అనవసరం, ఆ సర్టిఫికేట్ ఇలా ఇవ్వు అని రాంబ్రహ్మం అడగటంతో చూస్తానుండు అని చెప్పి లీలాకృష్ణ చూసినట్టే చూసి సర్టిఫికేట్ తీసుకొని పరిగెత్తుతూ ఉంటాడు. లీలాకృష్ణ వెనకే రాంబ్రహ్మం కూడా వెళ్తాడు. ఒరే రాంబ్రహ్మం, ఈ సర్టిఫికేట్ని అడ్డు పెట్టుకొని మైథిలి ఉత్తమ్ల పెళ్ళి నా చేతులతోనే జరిపించాలనుకుంటావా? నీ సంగతి చెప్తాను, ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ని చంచేస్తాను, నీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉండవు అని లీలాకృష్ణ అంటూ ఉంటే అప్పుడే రాంబ్రహ్మం లీలాకృష్ణ దగ్గరకు వస్తాడు. ఏరా రాంబ్రహ్మం, నీ కళ్ళకి నేను ఎలా కనపడుతున్నానురా? ఈ సర్టిఫికేట్ని అడ్డం పెట్టుకొని మైథిలి ఉత్తమ్ల పెళ్లి జరిపించకపోతే నా బండారం బయట పెడతానని నన్నే బెదిరించి నా చేతులతో నాకిష్టం లేని సత్యవతి కూతుర్ని మా ఇంటి కోడలు చేయాలనుకుంటావా? ఇప్పుడు నీ ఇష్టం వచ్చింది చేసుకో అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే రాంబ్రహ్మం తలదించుకుంటాడు. ఏంట్రా నోట్ల నుంచి మాటలు రావట్లేదా?
చూడప్ప సిద్ధప్ప, నేను గడ్డం గీసుకుంటాను, ఆ సింహం గడ్డం గీసుకోదు, అంతే తేడా అని చెప్పి లీలాకృష్ణ అంటాడు. ఇప్పుడు ఎవరొచ్చి ఆ మైథిలి ఉత్తంల పెళ్లి జరిపిస్తారో చూస్తాను అని చెప్పి లీలాకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే గుణశేఖర్ రాంబ్రహ్మం బ్యాగ్ పట్టుకొని ఎదురుగా వస్తాడు. ఏంటి శేఖర్, నీ కూతురు పెళ్లి దగ్గరుండి జరిపిస్తున్నానని తెగ సంబరపడిపోతున్నావా? ఒకే ఒక్క నిమిషంలో నీ కూతురు పెళ్లి చెడగొడతాను, లేకపోతే నా పేరు లీలాకృష్ణ కాదు అని లీలాకృష్ణ వెళ్ళిపోబోతూ ఉంటే మిస్టర్ లీలాకృష్ణ అని గుణశేఖర్ పిలుస్తాడు. ఎవరది అని వెనక్కి తిరిగి చూస్తాడు. నీకు నెత్తి మీద జుట్టే లేదనుకున్నాను, బుర్ర కూడా లేదనమాట అని చెప్పి గుణశేఖర్ అంటాడు. ఏంటి ఆ రాంబ్రహ్మమే బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు అనుకుంటే నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటాడు. ఎవరికి బుద్ధి లేదో కాసేపట్లో తేలిపోతుంది. రాంబ్రహ్మం గారు, మీరు అక్కడ వదిలేసిన బ్యాగ్ ఇదిగోండి అని చెప్పి గుణశేఖర్ అంటూ ఉంటే, అమ్మో ఆ బ్యాగ్లో బాంబు ఉందా, నా పైన వేసి నన్ను చంపేస్తారా అని లీలాకృష్ణ అంటూ ఉంటే రాంబ్రహ్మం బ్యాగ్లో నుంచి ఇదిగో మ్యారేజ్ సర్టిఫికేట్ అని తీసి చూపిస్తూ ఉంటే, మ్యారేజ్ సర్టిఫికేటా, ఇలా ఇవ్వు ఇలా ఇవ్వు అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటాడు. ఇందాకల మరి నేను తీసుకుందేంటి అని లీలాకృష్ణ అడుగుతూ ఉంటే, అది కలర్ జిరాక్స్ రా పిచ్చోడా అని చెప్పి రాంబ్రహ్మం అంటాడు. నీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ విషయాన్ని ఎవరికూ చెప్పొద్దు అని లీలాకృష్ణ అంటూ ఉంటే, అందితే కాళ్ళు అందకపోతే జుట్టు, నీ బతుకు నాకు తెలీదా, మర్యాదగా వెళ్ళి మైథిలి ఉత్తంల పెళ్లి జరిపించు అని చెప్పి రాంబ్రహ్మం అంటాడు. తప్పకుండా మీరు చెప్పిన విధంగానే పెళ్లి జరిపిస్తాను అని లీలాకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు జరిగిందంతా కూడా త్రిష చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. గుణశేఖర్, నీ దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్ పెట్టడం మంచిదైంది అని చెప్పి రాంబ్రహ్మ అంటూ ఉంటే, మీరుండగా ఈ పెళ్లి ఆఫ్ చేసే సీనే లేదు సార్ అని చెప్పి గుణశేఖర్ అంటాడు. ఇక అప్పటి వరకు జరిగిందంతా త్రిష చూస్తుంది కదా. త్రిష కిచెన్లోకి వెళ్ళి అసలు అతని కాళ్ల మీద లీలాకృష్ణ అంకుల్ ఎందుకు పడ్డాడు, లీలాకృష్ణ బాబాయి ఈ పెళ్లి జరిపించేలానే ఉన్నాడు, అందుకే నా పని నేను చేసుకోవటం మంచిది, ఎలాగైనా సరే ఆ గుణశేఖర్ని చంపేయాలి అని చెప్పి త్రిష మనసులో అనుకుంటుంది. ఇక అన్ని గ్లాసుల్లో కూల్ డ్రింక్ పోస్తుంది. తన దగ్గర ఉన్న విషాన్ని ఒక గ్లాసులో కలుపుతుంది. ఈ గ్లాసు ఆ గుణశేఖర్కి ఇవ్వాలి, అప్పుడు వాడు చస్తే ఈ పెళ్లి ఆగిపోతుంది అని చెప్పి త్రిష మనసులో అనుకుంటుంది. మరోవైపు మైథిలికి అనుమానం వచ్చి అక్క ఇలా రా అని గుండమ్మను పిలుస్తుంది. ఏంటి మైథిలి అని గుండమ్మ అడగటంతో ఫస్ట్ లీలాకృష్ణ అంకుల్ వెళ్ళారు. లీలాకృష్ణ అంకుల్ వెనకే త్రిష వెళ్ళింది. ఏదైనా ప్లాన్ చేస్తున్నారేమోనని భయంగా ఉంది అని మైథిలి చెప్తూ ఉంటే, ఈసారి ఆ త్రిష ఏదైనా ప్లాన్ చేస్తే దాని తల బాది మరీ దాన్ని చంపేస్తానని దానికి తెలుసులే, నువ్వేం కంగారు పడకు అని చెప్పి గుండమ్మ అంటుంది. అదిగో లీలాకృష్ణ అంకుల్ అయితే వచ్చారు, కానీ త్రిష రాలేదు అని చెప్పి మైథిలి అంటుంది. నువ్వు కంగారు పడకు, నేను చూసుకుంటాను కదా అని గుండమ్మ అంటుంది.
ఇక మరోవైపు త్రిష కూల్ డ్రింక్స్ తీసుకొని వచ్చి వచ్చిన గెస్టులందరికీ కూడా ఇస్తూ ఉంటుంది. అప్పుడు సత్యవతి వాళ్ళమ్మ, ఏ అమ్మాయి ఇలారా కూల్ డ్రింక్ ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. త్రిష వినిపించుకోకుండా బంధువులందరికీ ఇస్తూ ఉంటుంది. ఆడపెళ్లి వాళ్ళంటే ఎంత చులకనో చూడు, మనం కూల్ డ్రింక్ అడిగితే మనకివ్వకుండా వాళ్ళందరికీ ఇస్తుంది అని చెప్పి సత్యవతి వాళ్ళమ్మ సత్యవతితో చెప్తూ ఉంటే, ఇప్పుడే ఇంత చులకనగా చూస్తున్నారు, రేపు పెళ్ళయ్యాక కుక్కల కంటే హీనంగా చూస్తారేమో అని సత్యవతి అంటూ ఉంటుంది. అప్పుడే గుణశేఖర్ వచ్చి కూర్చుంటాడు. ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, కూల్ డ్రింక్ ఇవ్వట్లేదు అని సత్యవతి చెప్తుంది. అవును మీరెక్కడికి వెళ్ళారు అని చెప్పి సత్యవతి అడుగుతూ ఉంటే, ఫోన్ వచ్చింది, మండపంలో వినిపించదని బయటికి వెళ్ళాను అని చెప్పి గుణశేఖర్ అంటాడు. మీకు కూల్ డ్రింక్ కావాలా అమ్మా, ఇలారా వీళ్ళ కూల్ డ్రింక్ అంట ఇవ్వు అని గుణశేఖర్ చెప్పడంతో వస్తున్నాను అంకుల్ అని చెప్పి త్రిష వచ్చి అందరికీ కూల్ డ్రింక్ ఇస్తుంది. చూసావా గుండమ్మక్క, అసలు ఆ త్రిష పని కట్టుకొని మరీ కూల్ డ్రింక్ ఇస్తుందంటే ఏదో స్కెచ్ వేసింది అని మైథిలి అనటంతో నాకు కూడా అదే అనిపిస్తుంది, ఇప్పుడే చూసొస్తాను ఉండు అని గుండమ్మ వెళ్తుంది. ఏంటి త్రిష, ఇంతమంది సర్వర్స్ ఉంటే నువ్వు కూల్ డ్రింక్ ఇవ్వటం ఏంటి అని గుండమ్మ అడుగుతూ ఉంటే, నా ఇష్టం, మా ఉత్తమ్ పెళ్లిలో నేనే సర్వ్ చేస్తాను అని చెప్పి త్రిష అంటుంది. అయితే డైనింగ్ హాల్లో వెంగిలి విస్తరలు ఉన్నాయి, అవి తీసేసి రాకపో అని గుండమ్మ చెప్పడంతో నాకేం అవసరం అని చెప్పి త్రిష అంటుంది. ఏం జరుగుతుంది అని చెప్పి సుహాసిని వచ్చి అడుగుతూ ఉంటుంది. నేను ఏదో సరదాగా కూల్ డ్రింక్స్ సర్వ్ చేస్తుంటే వెంగిలి విస్తరాకులు ఎత్తేయమంటుంది ఆంటీ అని చెప్పి త్రిష అంటుంది. అవసరమైతే నువ్వెత్తు, త్రిష ఎత్తదు అని చెప్పి సుహాసిని అంటుంది. నాకేం అవసరం అని చెప్పి గుండమ్మ అంటుంది. మీరు కూడా కూల్ డ్రింక్ తీసుకోండి అంకుల్ అని చెప్పి గుణశేఖర్కి త్రిష కూల్ డ్రింక్ ఇవ్వబోతూ ఉంటే నాకు వద్దమ్మా అని చెప్పి గుణశేఖర్ అంటాడు. మీ వాళ్ళందరూ తీసుకున్నారు, మీరు కూడా తీసుకోండి అని త్రిష చెప్పడంతో గుణశేఖర్ తీసుకోబోయే గ్లాస్ గుండమ్మ తీసుకుంటుంది. ఏయ్ నువ్వేంటి ఆ గ్లాస్ తీసుకున్నావు అని చెప్పి త్రిష అడుగుతూ ఉంటే, ఏంటి ఈ గ్లాస్ని అంకుల్కి ఇవ్వాలని పేరు రాసి పెట్టావా ఏంటి అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటుంది. కూల్ డ్రింక్ మీద పేరు రాయటం ఏంటి, కూల్ డ్రింక్స్ అయిపోయాయి, రావటానికి టైం పడుతుంది, అందుకే పెద్దాయన కదా తాగుతాడని చెప్పాను, నీ ఇష్టం, ఎవరైనా తీసుకోండి అని చెప్పి త్రిష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ కూల్ డ్రింక్ తాగి ఎవరు చేస్తే నాకేంటి, ఈ పెళ్ళి ఆగటమే ముఖ్యం అని చెప్పి త్రిష మనసులో అనుకుంటుంది. సుహాసిని పక్కకు వెళ్ళగానే ఏంటి స్కెచ్ అని చెప్పి అడుగుతూ ఉంటే, కూల్ డ్రింక్లో విషం కలిపాను, అది తాగి గుణశేఖర్ చస్తాడనుకుంటే ఆ గుండమ్మ అడ్డుపడింది అని త్రిష చెప్తూ ఉంటుంది. ఇంతలో గుండమ్మ ఇది ఇంత కేర్లెస్గా వెళ్ళిందంటే కూల్ డ్రింక్లో ఏది కలిపి ఉండదులే అంకుల్, కూల్ డ్రింక్ తీసుకోండి అని గుండమ్మ గుణశేఖర్కి ఇస్తే నాకొద్దమ్మా అని చెప్పి గుణశేఖర్ అంటాడు. పర్వాలేదు అంకుల్, దాన్ని ఏదో ఆట పట్టిద్దామని ఆ గ్లాస్ నేను తీసుకున్నాను, తీసుకోండి అని గుండమ్మ పాయిజన్ కలిపిన కూల్ డ్రింక్ని గుణశేఖర్కి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆంటీ మనం వేసిన స్కెచ్ ప్రకారం ఆ గుణశేఖర్ కూల్ డ్రింక్ తాగేస్తున్నాడు అని చెప్పి త్రిష అంటుంది. అయితే కాసేపట్లో ఈ పెళ్లి ఆగిపోతుందన్నమాట అని చెప్పి సుహాసిని అంటుంది. ఇక సడన్గా గుణశేఖర్కి కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. ఐదు నిమిషాలు తట్టుకుంటే మైథిలి పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి గుణశేఖర్ మనసులో అనుకుంటాడు. అమ్మ ఈ మంగళసూత్రాన్ని తీసుకెళ్లి అందరికీ కూడా చూపించిరండి అని చెప్పి పంతులు గారు శుభప్రదకు మంగళసూత్రం ఇస్తారు.
ఇక శుభప్రద అందరికీ కూడా మంగళసూత్రం చూపించి పంతులు గారికి ఇవ్వగానే గట్టిమేళం గట్టిమేళం అని చెప్పి పంతులు గారు అంటారు. ఇక ఉత్తమ్ మైథిలి మెడలో తాళి కట్టబోతూ ఉంటే గుణశేఖర్ సత్యవతి అక్షంతలు వేయటానికి వెళ్తూ అబ్బా అని చెప్పి అక్కడే కుప్పకూలిపోతాడు. నానా ఏమైంది నానా అని చెప్పి మైథిలి మండపం మీద నుంచి పరిగెత్తుకుంటూ కిందకి వస్తుంది. నాకేం కాలేదమ్మా, నీ పెళ్లి జరగాలి, నీ పెళ్లి చూడాలి అని చెప్పి గుణశేఖర్ అంటాడు. నా పెళ్లి తర్వాతైనా చేసుకోవచ్చు, ముందు మిమ్మల్ని హాస్పిటల్కు తీసుకెళ్ళాలి నానా అని చెప్పి మైథిలి అంటుంది. నీ మెడలో తాళి పలే వరకు నేను హాస్పిటల్కి వెళ్ళను అని గుణశేఖర్ చెప్పడంతో గుండమ్మ శుభప్రద గారు మీ ఇంట్లో కుంకుడుగాయలు ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఉన్నాయమ్మా అని చెప్పి చెప్పడంతో కుంకుడు రసం తీసుకురండి అని చెప్పి గుండమ్మ అంటుంది. ఏయ్ అక్కడ మనిషి ప్రాణాపాయంలో ఉంటే కుంకుడు రసం అంటావేంటి అని సుహాసిని అంటుంది. నాకు తెలిసిన కేరళ డాక్టర్ ఒకసారి ఒకరికి ఇలానే ట్రీట్మెంట్ చేశారు, నేను కూడా అలానే చేస్తాను అని గుండమ్మ అంటుంది. ఇక శుభప్రద కుంకుడు రసం తీసుకురాగానే గుణశేఖర్కి తాపిస్తుంది. నానా మీకేం కాదు నానా అని చెప్పి మైథిలి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.